జనగామ జిల్లా లింగాల గన్పురం మండలం బండ్లగూడెం గ్రామంలో మండల స్థాయి పోషణ పక్వాడ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం మరియు పిల్లలకు అన్నప్రాసన అక్షరాభ్యాసం చేయించారు. ముఖ్య అతిథిగా డిడబ్ల్యూఓ జె జయంతి హాజరు అయ్యారు. ఈ కార్యక్రమంలో A C D P O Victoria, M P D O Jilender Reddy, M P O Mallikarjun తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీస్
తల్లులు, తర్వాత మన పిల్లలు. సో అందరికీ మరి ఒకసారి స్వాగతం, సుస్వాగతం.
మన టీచర్స్ గురించి ముఖ్యంగా ఇంకా ఆడవాళ్ళంటే ఎట్లుండాలి, తల్లులు కాదు అంగన్వాడీ.
పోషకాహారం అనేది ఎగ్జిబిషన్ పెట్టేసి, ఎగ్జిబిషన్ అంటే వంటకాలు పెట్టేసి వంటకాలు ఏ విధంగా తినాలి, తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు, గ్రామంలో దొరికే వాడకంలో దొరికే పోషకాహారం. అంతేకాని మామూలు మిడిల్ క్లాస్లో ఉన్న మహిళలు ఒక బాగా తినాలి అంటే తినరు కదా. మనకు గ్రామంలో అందుబాటులో ఉన్న వాటిలలో ఏది తినాలనే ఉండాలి అనేది పప్పు పప్పు ఒకటి ఇది ఒకటి ఖచ్చితంగా ఉండాలని చెప్పండి. వాళ్ళకి ఇంట్లో ఒక కుక్కర్ పెట్టుకోవాలి, పిండి నువ్వుల పిండి చేస్తారు, తర్వాత మర్చిపోతారు. ఇవి మన గ్రామంలో పండుతాయి.
ఒకటి చిన్న సన్మానం ఉంది మేడం టీచర్స్.
డిడబ్ల్యూ జనగామ జిల్లా. ఈరోజు మన లింగల్గన్పూర్ మండలం బండ్లగూడెం గ్రామంలో మండల్ లెవెల్ ప్రోగ్రామ్ని పోషణ పక్వాడా అనే ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మండల్ లెవెల్లో ప్రతి గ్రామంలో కూడా ఈసారి థీమ్ అనేది మూడు వచ్చాయి. ఒకటి పోషణ్ బి పడాయి B number one, number two మన తెలంగాణ వంటకాలు మరియు చిరుధాన్యాల గురించి నెంబర్ టూ, నెంబర్ త్రీ ఏంటంటే ఒక గర్భిణి తీసుకోవాల్సిన ఆహారము మరియు బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ ఆరు నెలల వరకు తీసుకోవాల్సిన తల్లిపాల విధానం ఎలా అనేది ఈ మూడు థీములు ప్రతి గ్రామ పంచాయతీలో అంగన్వాడీలు అందరూ కూడా సర్వే మొత్తం కవర్ అయ్యే విధంగా ఈ మూడు థీమ్ల మీద అందరికీ ఈ వారం రోజులు ఏడో తారీఖు నుంచి ఇరవై మూడు తారీఖు వరకు, తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడు వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో.